Gundeninda Gudigantalu serial star మా ఛానల్లో ప్రసారమవుతున్న ఈ సీరియల్ని ఆడియన్స్ అందరూ కూడా చాలా బాగా ఇష్టపడుతున్నారు. అందరికీ ఈ సీరియల్ ఒక ఫేవరెట్ సీరియల్గా నిలిచింది. ఇక ఈ సీరియల్లో ప్రతి క్యారెక్టర్కి కూడా ఆడియన్స్ చాలా బాగా కనెక్ట్ అయ్యారు. బాలు, మీనా, మనోజ్, రోహిణి, ప్రభావతి ఇలా ప్రతి క్యారెక్టర్కి కూడా మంచి పేరు వచ్చింది. ఇక ఈ సీరియల్లో రోహిణి నెగిటివ్ క్యారెక్టర్లో నటిస్తోంది. ప్రభావతికి పెద్ద కొడుకుగా, మనోజ్కి భార్యగా రోహిణి నటిస్తోంది. ఇప్పటికే రోహిణి తన నిజస్వరూపం ఇంట్లో తెలిస్తే అందరూ ఎలా రియాక్ట్ అవుతారు, బాలు, ప్రభావతి వీరందరూ కూడా ఎలా మాట్లాడతారు అని ఆడియన్స్ అందరూ కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. కానీ రోహిణి ప్రస్తుతం ఈ సీరియల్ నుంచి తప్పుకున్నారు. రోహిణి క్యారెక్టర్లో మరొక కొత్త నటి ఎంట్రీ ఇచ్చింది. ఇప్పటికే ఆ కొత్త నటి సీరియల్ షూటింగ్లో కూడా పాల్గొంటుంది. మరి రోహిణి ఈ సీరియల్ నుంచి ఎందుకు తప్పుకుంది? రోహిణిని ఈ సీరియల్లో నటిస్తే చాలా బాగుంటుంది అని ఆడియన్స్ అందరూ కూడా కోరుకుంటున్నారు. రోహిణి అసలు పేరు కృష్ణ తులసి. రోహిణి క్యారెక్టర్లో జ్యోతిక అనే ఒక కొత్త నటి నటిస్తోంది. మరి ఈ సీరియల్లో రోహిణి క్యారెక్టర్ని ఆడియన్స్ అందరూ కూడా చాలా మిస్ అవుతున్నాము అంటూ తమ అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. జ్యోతిక ఈ gundeninda gudigantalu serial కంటే ముందు అభిషేకం మరియు గౌరమ్మ సీరియల్స్లో నటించింది. మరి తను ఏ విధంగా ఈ సీరియల్ ద్వారా ఆడియన్స్కి దగ్గరవుతుందో చూడాలి. మరి gundeninda gudigantalu సీరియల్లో ఇప్పటి వరకు రోహిణి క్యారెక్టర్లో నటించిన కృష్ణ తులసిని మీరు కూడా మిస్ అవుతున్నట్లయితే ఎస్ అని మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.